హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి శ్రీ శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, పల్నాడు జిల్లా సబ్ జూనియర్స్ గిత్తలండి ఇవి. ఈరోజు జరగబోయే సబ్ జూనియర్ విభాగానికి వచ్చినటువంటి గిత్తలు. ఈరోజు జరగబోయే గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ ఆధ్వర్యంలో ఈరోజు సబ్ జూనియర్కు ప్రదర్శన నిర్వహించడం జరిగింది. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏ బహుమతిని సాధిస్తాయో కూడా చూద్దాం మరి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.